నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎత్తిన బోదాల గ్రామం, బళ్ళారి తాలూకా, బళ్ళారి జిల్లా, కర్ణాటక స్టేట్ రావడం జరిగింది. ఇక్కడ మన రైతు సోదరుడు సురేష్ గారు, వాళ్ళ మామగారు ఉలగప్ప.
ఉలగప్ప.
ఇక్కడ వీళ్ళు mirchi సాగు చేస్తున్నారు. అలాగే పత్తి, పత్తి మామూలు పత్తి లేకపోతే ఏంది
మామూలు
బీటీ పత్తి సార్.
బీటీ మామూలు అంటే కమర్షియల్ పత్తి పత్తి సాగు చేయటం జరుగుతుంది.
అవునవును సార్.
ఇక్కడ ఈరోజు వీళ్ళ పొలం చూడటానికి రావటం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి నికితా ఆయిల్స్ తోటి వీళ్ళకున్న అనుబంధం ఏంది, ఆయిల్స్ ఎట్ట పని చేస్తున్నాయి ఏంది అనేది ఈరోజు మనం రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే.
నమస్తే ఉలగప్ప.
నమస్తే.
ఈ నిలబడ్డ తోట ఏంది ఇది?
ఇది two zero four three Syngenta sir.
Syngenta variety two zero four three.
అవును సార్.
ఎన్ని రోజులు ఉంది ఈ తోటకు వయసు?
యాభై రెండు రోజులు సార్ నాటి.
యాభై రెండు రోజులు అవుతుంది. మొత్తం మీరు ప్లాంటేషన్ చేశారు అంటే నర్సరీలో మొక్కలు తీసుకొచ్చి నాటారా?
అవును సార్, నర్సరీలోనే ముప్పై ఆరు రోజుల్లోనే నాటినాం సార్.
ముప్పై ఆరు రోజులు మొక్కను తీసుకొచ్చి నాటారు.
నాటాం.
అది నాటి ఇప్పటికి యాభై రెండు రోజులు అవుతుంది.
యాభై రెండు రోజులు సార్.
యాభై రెండు రోజులు.
అవును సార్.
ఇప్పుడు ఈ తోటలో ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా బ్యాడీకాలో?
లేదు సార్, ఏం సమస్య లేదు. అది mudatha ఆడొక చెట్టు ఆడొక చెట్టు ఉండేది, అదే ప్రాబ్లం సార్, అంతే, ఇంకేం లేదు.
ఇప్పుడు నేను మీకు అక్కడ double five three one Syngenta double five three వన్లో అక్కడ దొప్పాకు వస్తుంది.
అదే double five three one sir.
దానికి మీకు ఏం చేయాలనేది చెప్పా కదా, కింద డ్రిప్లో oils వదులుకోవాలి, వేరు వ్యవస్థని పటిష్టం చేసుకోవాలి అని చెప్పా కదా.
చెప్పారు చెప్పారు సార్. oils వదలాలి చెప్పారు.
దీనికి కూడా అదే పాటించండి మీరు.
దీనికి కూడా.
దీనికి కూడా అంటే దీంట్లో నాకు తెలిసి ఎక్కువ లేదు mudatha.
అవును సార్.
బేసిక్గా ఏంటంటే Syngenta two zero four three Byadgi వెరైటీలో ఆకే కొద్దిగా నీకు ముదిరినట్టుగా కొంచెం లైట్గా ముడతలాగా ఉంటుంది.
అవునవును.
అది దాని స్వభావమే అట్లా ఉంటుంది, ఇబ్బంది దానివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు.
దాని స్వభావమే అట్లా సార్ అది. అవునవును సార్.
కానీ దిగుబడి కానీ అంతా కూడా బాగానే వస్తుంది, మీకు ఇబ్బంది లేదు. మీకు ఇప్పుడు ఈ Syngenta two zero four three అదే కాకుండా లావ్ వెరైటీ ఏ విత్తనాలైనా లావ్ వెరైటీ కాయలకి మీకు వేరుకి బాగా మంచి బలం ఇవ్వాలి. మనం భూమిలో మంచి బలం ఇస్తే పైన బాగా కాసిద్ది.
బలం.
ఇప్పుడు సన్న వెరైటీలు ఉన్నాయి, తేజాలు కానీ లేకపోతే డబల్ ఫైవ్ త్రీ వన్లు ఇట్లాంటివి, దానికి భూమిలో బలం తక్కువైనా కూడా ఓకే ఇరవై పాతి క్వింటాలు అయిద్ది. ఇది ఇరవై ఐదు ముప్పై క్వింటాలు కావాలి అంటే తగినంత బలం వేయాలి భూమిలో. అర్థమవుతుందా?
అవును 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 సార్.
ఇప్పుడు ఆయిల్స్లో ఉండేది మొత్తం మీకు ప్రోటీన్స్, విటమిన్స్, మొత్తం పైనంతా ఆయిల్ వేస్తున్నాం మనం.
విటమిన్స్.
మళ్ళీ అలాగే కింద భూమిలో కూడా ఆయిల్ వేసినాం అనుకో, దాంట్లో ఉండే ప్రోటీన్స్ విటమిన్స్ వల్ల భూమి అంతా కూడా మంచి బలంగా తయారైద్ది.
అవునవును సార్. బలంగా తయారవుతుంది.
అప్పుడు చెట్టు బాగా కాసిద్ది కాపు కూడా.
అవునవును సార్.
ఇప్పుడు మనం ఇంట్లో నూనె వేసుకొని అన్నం తింటాం కదా, నూనె తిన్న వాళ్ళు ఎట్లా ఉంటారు?
అవును సార్.
ఎందుకంటే శరీరం కూడా నూనె తింటే నిగనిగలాడుతుంటుంది.
నిగ అవును అవును సార్, బలమే.
బలం వస్తుంది. నూనెలో ఉండేదంతా బలమే. ఇప్పుడు ఆ బలాన్ని మనం దీనికి మొక్కలకు ఇస్తున్నాం అనమాట.
ఉమ్, ఉమ్, అవును
ఇప్పుడు వేప నూనె ఉంది, వేప నూనెలో ఒక ప్రోటీన్ వస్తుంది. అట్లాగే సీతాఫల ఆయిల్ ఉంది, దాంట్లో ఇంకో ప్రోటీన్. దీనికి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి అన్నమాట మొక్కకి.
అవునవునవును సార్.
అందుకనే ఆయిల్స్ ఈ రకంగా వాడుతున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీకు నికితా ఆయిల్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు? మీకు నికితా ఆయిల్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు?
రెండు సంవత్సరాల నుంచి సార్. కానీ నా మాకు తెలిసిన వాటికి మూడు సంవత్సరాలు నుంచి సార్. ఒకసారి మీరేం మూడు సంవత్సరాల కింద మీరేం చెప్తారు, మోకా దగ్గర పోండి, మా ఆడ ఒక బ్రాంచ్ ఉంది హరిబాబు దగ్గరికి అని చెప్పింట్రి.
ఓకే.
అక్కడి నుంచి తెచ్చి కొట్టాము. కానీ లాస్ట్ అప్పుడు ఫైనల్ అయిపోయింది సార్. మాకు అయిపోయాక వచ్చింది కటింగ్లు, రెండు కటింగ్లు చేసినాము, మళ్ళీ తీసుకుని వచ్చి కొట్టాము మీవి.
అప్పటికే అయిపోవచ్చింది. ఓకే.
అయితే కూడా మళ్ళీ తర్వాత ఇదే చేనుకే సార్ ఇంతే పెట్టిండేది. అయితే కూడా అది రెండు మందులకే ఇ- ఇరవై క్వింటాలు అయింది సార్ లాస్ట్కి.
ఇరవై క్వింటాలు అయింది, పద్దెనిమిది క్వింటాలు అయింది.
పద్దెనిమిది క్వింటాలు అయింది సార్, పద్దెనిమిది క్వింటాలు అయింది లాస్ట్ కటింగ్.
ఓకే, లాస్ట్ కటింగ్కి.
అవును సార్. ఆ తర్వాత నిరుడు వచ్చాం సార్.
తర్వాత నిరుడు
నిరుడు ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినాము. కానీ ఇక్కడ మూడు నెలలు వాన లేదు, ఏమీ లేదు.
నిరుడు వర్షాలు తక్కువ ఉన్నాయి.
నిరుడు సార్ వర్షాలు తక్కువ, ఎండ ఎక్కువ, దానివల్ల ముదురు అయిపోయింది.
వర్షాలు లేవు, ఎండ ఎక్కువ.
నీకు కూడా కొన్ని వాట్సాప్ పెట్టాను, వీడియో పెట్టాను.
అవును పెట్టారు నిరుడు.
లేదు అక్కడంతా క్లైమాక్స్ బాగలేదు సురేష్ అని చెప్పారు సార్ మీరు.
అవును అవును.
దానివల్ల ఇంకా ఆగిపోయి ఆ, అది పత్తి వేసిండే దానికి పెట్టండి సార్.
ఓకే.
దాన్ని మ్, తీసేసి మ్, మళ్ళీ మొక్కజొన్న వేసుకుంటా సార్.
మొక్కజొన్న వేసుకున్నారు.
ఆ, అంతే సార్.
నిరుడు మిరపతోట మీద ఏమన్నా ఏమన్నా వచ్చినాయి? అసలు ఏం రాలేదా?
లాస్ట్ గుంట అయింది సార్. మాకే ఒక యాభై వేలు లాభం వచ్చింది కానీ నష్టం ఏం కాలేదు.
అంతవరకే సార్.
ఆ, లేదు లేదు సార్.
నష్టమేం రాలేదు. ఈ నిరుడు చాలా గడ్డు వాతావరణం. నిరుడు రైతుకి మంచి వాతావరణం కాదు. వీళ్ళకి కెనాల్స్ ఉంటాయి పక్కన, తుంగభద్ర నీళ్ళేగా మీకు వచ్చేది.
ఆ, నీళ్ళు ఉంటే కూడా మాకు నీళ్ళు
తుంగభద్ర సార్.
నీళ్లు మీకు నవంబర్ డిసెంబర్కి ఆగిపోయినాయి నీళ్ళు.
లేదు సార్. ఆ, ఆగిపోయినా
ఆగిపోయినా ఆగిపోయినా
తర్వాత పైన వర్షాలు లేవు.
ఆగిపోయినా సార్. ఆ,
ఈ ఎంత గడ్డు వాతావరణంలో కూడా మన సురేష్ గారు మన నికితా ఆయిల్స్ వాడి లాస్ రాకుండా ఎంతో కొంత లాభం తీసుకోవడం జరిగింది.
ఆ, జరిగింది సార్, జరిగింది.
ఒక యాభై వేలు లాభం వచ్చింది సార్, నేనైతే నష్టపోలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా మీ ఊర్లో మిరప తోటలు బాగానే వేస్తారు కదా నిరుడు?
బాగా ఫుల్గా వేస్తారు సార్.
నిరుడు నేను చాలామంది విన్నా, మీ ఊరు వాళ్ళు చాలామంది ఫోన్ చేశారు మాకు, మేము వేరే కంపెనీ వాళ్ళ ఆయిల్స్ వాడుతున్నాం సార్, మా అంతా బొబ్బర్లు వస్తున్నాయి, ఏంటి సార్ పరిస్థితి అని ఫోన్ చేశారు.
అవునవును సార్. అవునవును సార్. ఆ,
కానీ ఇంక మనం ఏం చేస్తాం, ఇప్పుడు కంటిన్యూస్గా మన ఫస్ట్ కాంచి వాడుకుంటే మనం ఏదైనా చేయగలం.
అవునవును సార్. అవునవును
వాళ్ళు ఏదేదో వాడి మన దగ్గరకు వస్తే మనం ఏం చేయలేం కదా. అందుకని నేనేం చెప్పలేదు వాళ్ళకి ఇంకా.
అవునవును సార్.
సరే ఇప్పుడు వాతావరణం కూడా బాగోలేదు నిరుడు.
బా ఆ, అవును సార్.
ఇప్పుడు అది కాకుండా పక్కన కంపెనీ వాళ్ళే వాడుకున్నారా, అవి వాళ్ళు ఏమి ఇస్తారో ఏందో తెలియదు. మీ ఏరియాలోకి చాలామంది అటు ఇటు కాని వాళ్ళు చాలామంది వచ్చారు. ఈ దేవగిరి కొంత ఈ గుంతకల్ క్రాస్కి
వస్తారు సార్ ఇక్కడ.
ఆ, అవునవును సార్.
నిరుడు కొత్తగా పెట్టిన వాళ్ళు చాలామంది వచ్చారు.
అవును సార్.
వచ్చి డెమోలు ఇస్తాము కొట్టండి అది ఇది అని చెప్పి అడగటం జరిగింది నిరుడు.
ఆ, ఏ మనం ఎవరు వస్తే కూడా వినలేదు సార్.
ఏ
మనము వినేలేదు. మరి కెమికల్ ముందే టచ్ చేయలేదు సార్ ఇంతవరకు. అయ్యి
ఓకే. అయినా
మేము అందుకే సార్ మొన్న పెట్టి పది రోజులు అయింది మీకు మాకు వచ్చినప్పుడు.
ఓకే.
తొమ్మిది రోజులు నిన్న వేసాం సార్ ఆయిల్.
ఆయిల్ ఇప్పటికి తొమ్మిది రోజులు అవుతుంది
ఆయిల్ ఆ, పురుగు మందు వేసాం, బాక్సర్ వేసాను ఒకటి.
బాక్స్ రేసా.
ఉం.
కానీ ఎక్కడా కూడా ముడత కూడా ఏమీ లేదు. ఇప్పుడు ఆకు చూస్తే మీకు ఏ పైన చూస్తే ఏదైనా కూడా నీట్గా వస్తుంది. తొమ్మిది రోజులు అవుతుంది ఇప్పుడు దీనికి మందు కొట్టి.
అవునవును సార్. ఆ, అవును సార్. నిన్న నిన్నటికి తొమ్మిది రోజులు.
నిన్నటికి తొమ్మిది అంటే ఇటుకి పది రోజులు.
ఆ, పది రోజులు.
పైన చూడండి చిగురు వచ్చే చిగురు ఎంత నీట్గా వస్తుందో,
అవును సార్.
పూత కానీ అంతా కూడా నీట్గా బాగా వస్తుంది కాపు.
ఆ, అవును సార్.
తొమ్మిది రోజులు అవుతుంది మందు కొట్టి, అయినా కూడా ఎక్కడా కూడా ఏం ఇబ్బంది లేదు అసలు. సురేష్ గారు, ఈ చేను చూస్తే నాకైతే ఎక్కడన్నా ఒక చెట్టు అనేది ప్రాబ్లం ఉంటుంది, అది ఓకే.
అవునవును.
ఇప్పుడు ఇంత పెద్ద తోటలో ఇప్పుడైతే దీనికి కింద నుంచి కాపు బాగా వస్తుంది, పూతలు బాగానే వస్తున్నాయి, పైన వచ్చే చిగుర్లు కానీ లాకులు కానీ అన్నీ కూడా బాగానే వస్తున్నాయి. ఇవాళ మనం ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, మీరు ఇక్కడ ఇది ఉంది చూసారా, ఇది గెనుపు. ఈ గెనుపుకి ప్రతి గెనుపులో కాపు రావాలి. ఇదిగో చూడండి, ఇది పిండి అయిపోయింది.
పింజ అయిపోయింది సార్.
తర్వాత ఈ గెనుపులో
ఇట్లా అట్లే ఆ కాకకి వస్తుంది సార్
ఈ గెనుపు, ఇదేంటంటే చెట్టు పెరిగే కొంది చిన్న చిన్న గెనుపులు వస్తాయి, కిందకు పోయే కొంది పెద్ద అయిపోతాయి అవి.
గెనుపులో. అవునవును అట్లా.
ఇప్పుడు పైన వచ్చేసరికి ఇక్కడ చూడండి ఎంత చిన్న గెనుపులు వచ్చినాయో, పైన చిన్నవి వస్తాయి.
అవునవును సార్. అట్లే అట్లే ఆ కాకకి అట్లే వస్తుంది సార్.
చూడండి, ఎక్కడా కూడా ఏ గెనుపు దగ్గర కూడా వేస్ట్ కాలేదు మొక్క. కాపు అనేది ప్రతి గెనుపు కాడ కాపు వచ్చింది, కింద కాయలు అయిపోయినాయి.
ఇక్కడే రెండు సార్.